जोर वैसा जोर जोर वैसा जोर जोर वैसा जोर अमर रहे वैसा अमर रहे आर्य का मतलब है कि దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి డెబ్బై ఐదో జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు మరి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా మరి ఎంతో ఘనంగా వారింట్లో పండగలాగా చేసుకుంటూ అన్ని గ్రామీణ ప్రాంతాల్లో నగరాల్లో పట్టణాల్లో కూడా ఈ రోజున ఆయన విగ్రహాలకు మరి పూల మాలలు వేస్తూ మరి రక్తదాన కార్యక్రమాలు కానీ పేదలకు అన్నదానం కానీ ఈ విధంగా ఎన్నో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఈ సందర్భంగా మహానుభావుని మనం అందరం కూడా మరొకసారి తలుచుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు పుడతారు జీవిస్తారు మరణిస్తారు కానీ మరి మరణించిన తర్వాత కూడా జీవించిన విధంగా ఎప్పుడు కూడా ఆయన శృతులు ఆయన చేసే కార్యక్రమాలు ఆయన పేదల పక్షాలు మరి చేసిన సంక్షేమ పథకాలు ఈరోజు కూడా మనం మత్స్సుగా చెప్పుకోవాలనుకున్నట్టయితే ముఖ్యంగా పేదలకు ఆరోగ్యశ్రీ అనేది ఈ రోజున ఎందుకంటే గతంలో చూసినట్టయితే ఈ కార్పొరేట్ కల్చర్లో హాస్పిటల్స్కి పోయినట్టయితే ఏదైనా ఒక పెద్ద జబ్బు వచ్చినట్టయితే మరి మళ్ళీ తిరిగి ఇంటికి వచ్చే అవకాశం లేదు అలాంటిది కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా మరి మంచి వైద్యాన్ని అందించే విధంగా ఆరోగ్యశ్రీ ఏర్పాటు చేయటం అదేవిధంగా ఈ రోజున ఆంధ్ర రాష్ట్రం మరి ప్రపంచంలో అత్యంత ఉన్నత దేశాలైన మరి అమెరికా వంటి దేశాల్లో ఆంధ్ర రాష్ట్ర మరి విద్యార్థులు ఇక్కడ చదువుకొని మరి ఫీజు రీయంబర్స్మెంట్ ద్వారా చదువుకొని రెండు వేల నాలుగు తర్వాత మరి ఎంతోమంది పేద కుటుంబాలకు చెందిన విద్యార్థులు పేద విద్యార్థులందరూ కూడా మరి ఈ ఫీజు రీయంబర్స్మెంట్ ద్వారా చదువుకొని ఈ రోజున మరి దేశం గర్వించదగే విధంగా ఆంధ్ర రాష్ట్రం నుంచి వాళ్ళు ఇతర దేశాల్లో వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తూ మంచి ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా బాగా స్థిరపడి ఈరోజున పేదల పేద కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకి మంచి ఇల్లు కారు కొనిపెట్టిన సంఘటనలు ఎన్నో ఉన్నాయి ఇదంతా కూడా రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన పరిపాలనలో జరిగిన మార్పుల్లో మరి ఎన్నో ఇట్లా చెప్పుకుంటూ పోతే సంక్షేమ పథకాలు ఎన్నో ఉన్నాయి మత్స్సుకి ముఖ్యంగా ఆరోగ్యశ్రీ ఒకటి మరి పిల్లలకి ఏదైతే మంచి విద్య ఇచ్చారో ఫీజు రియన్స్మెంట్ ద్వారా అది ఒకటి మరి పక్కా గృహాలు అదేవిధంగా మరి పేదలకి తక్కువ ధరకే అన్ని సబ్సిడీ మీద అన్ని నిత్యావసర వస్తువులు ఇవ్వటం ఇవన్నీ చూసినట్టయితే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు మరి తన పరిపాలనలో మరి రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన పరిపాలించిన పరిపాలన ఏదైతే సంక్షేమ పథకాలు తీసుకున్నారో వాటన్నిటిని కూడా ఈరోజు భారతదేశంలో ఉన్న ఎంతోమంది అనుభవజ్ఞులైన ముఖ్యమంత్రులు కూడా ఈ రోజున మరి వీటన్నిటిని కూడా అమలుపరుస్తున్నారు అని అంటే మరి అందరూ కూడా సంతోషం సంతోషపడాల్సిన విషయంగా భావిస్తూ మరి ఈ రోజున మన అందరం కూడా మనందరం కూడా ఆయన చేసిన మరి పేద ప్రజలకు చేసిన నీరు గుర్తు చేసుకోవాలని అందరికీ మనం తెలుసుకుంటాం